Música అందరికీ నమస్కారాలు ఈరోజు సుపరిపాలన ఇంటింటి కార్యక్రమము సందర్భంగా ఆలగడ్డ పట్టణంలో వ్యూవర్స్ కాలనీ ఈ కాలనీకి ఇక్కడికి వచ్చి ఇక్కడ రోడ్లు కూడా ఒక పది లక్షలతో శాంక్షన్ అవ్వడం జరిగింది సో ఇక్కడే భూమి పూజ చేసి ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా మాకు చెప్పిన గతంలో చెప్పిన మాట ప్రకారము ఇప్పుడు పనులు కల్లారా కనిపిస్తున్నట్టుగా పనులు జరుగుతున్నాయి జరుగుతాయి ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ జరుగుతాయి నమ్మకం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పైన మాకు ఉందని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు ఈ నాలుగైదు రోజులు తిరుగుతున్నప్పుడు ప్రజలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు తల్లులందరూ కూడా గతంలో తల్లికి వందనము అమ్మఒడి అని చెప్పి ఒకరికే ఇచ్చి తల్లి కూడా ఇబ్బంది పెట్టినారు అది కూడా టైంకి ఇవ్వకుండా కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే మందికి డబ్బులు అకౌంట్లో పడడమే కాకుండా ఈ రోజు విద్యార్థులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా తల్లు ఎక్కడ ఇబ్బంది పడకుండా పిల్లలందరూ కూడా స్కూల్కి పంపించి ఏ స్కూల్ అయినా మీరు పంపించినా కూడా దానికి తగినట్టుగా ప్రభుత్వం తరపు నుంచి మీకు డబ్బులు ఇస్తామని చెప్పి ఈ రోజు ప్రభుత్వం ముందుకు రావడం జరుగుతుంది తల్లులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు రైతులందరూ కూడా ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా కూడా తొందరలోనే వస్తాయన్న నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంది చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ఈరోజు మా ప్రభుత్వం పైన ఉంది ఈరోజు అందరూ కూడా పనులు జరుగుతున్నాయి జరుగుతాయన్న నమ్మకం మా మీద పెట్టుకుంటే అది ఓడ్చుకోలేక చూడలేక వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేసి మా మీద బుడ్ద చల్లుతున్నారు మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా ఏమి మాయమాటలు చెప్పినా ఎన్ని అవాస్తవాలు చెప్పినా నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు ఈ రోజు మేము చెప్పిన మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నామా లేదా చంద్రబాబు నాయుడు గారు గతంలో డిఎస్సి మీద సంతకం పెడతామన్నారు పెట్టడం జరిగింది పిల్లలు ఉద్యో ఎగ్జామ్స్ కూడా రాయడం జరుగుతుంది అంతేకాకుండా ఏదైతే మరి పెన్షన్ పెంచుతామని చెప్పినారు పెన్షన్ పెంచడమే కాకుండా టైంకి పెంచడమే కాకుండా ఈరోజు ఉద్యోగస్తులు కూడా టైంకి జీతాలు పడుతున్నాయంటే అది కళ్ళారా మనందరూ కూడా కనిపిస్తుంది కానీ వైసీపీ నాయకులు మాత్రమే మేము కళ్ళకు గంతలు కట్టుకున్నాం మేము ఏది కూడా చూడడానికి సిద్ధంగా లేవని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా మాయ మాటలు చెప్తున్నారు అంతేకాకుండా నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు తెలుగు గంగ నీరు వదులుతున్నారని చెప్పి ఆయన వెంటనే హడావిడిగా ప్రోగ్రాం పెట్టుకొని ఆయన అన్ని ప్రోగ్రామ్స్ పక్కన పడేసి ఈ రోజు తెలుగు గంగ నీళ్లు రైతులకి వదులుతున్నారు అనే సందర్భంగా ఆయన శ్రీశైలంకి వచ్చి అంత దృష్టి పెట్టి రైతుల సమస్యల గురించి ఆయన దృష్టి పెట్టి వస్తే దాని కూడా తప్పుబడుతున్నారు వైసీపీ నాయకులు గత ప్రభుత్వంలో రైతులు పట్టించుకున్న నాదులు లేరు గత ప్రభుత్వంలో అధికారులను పట్టించుకున్న నాదులు లేరు గత ప్రభుత్వంలో ప్రజలను పట్టించుకున్న నాదులు లేరు ఎంతసేపు ఉన్న తప్పుడు కేసులు ఎట్లా పెట్టాలా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎట్లా ఇబ్బంది పెట్టాలా తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వాళ్ళని ఏ విధంగా జైల్లో పెట్టాలనే దాని మీద దృష్టి పెట్టారే తప్ప ప్రజల మీద ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టలేదు ఈరోజు వీఎస్ కాలనీ ఇక్కడ మొత్తం ఫస్ట్లో రోడ్లు వేస్తుంది మేమే ఇప్పుడు వేస్తుంది మేమే రేపు పొద్దున ఏదైనా అవసరం ఉన్న పనులు చేసేది కూడా మేమే మేము తప్ప ఈ ఈ ఆలగడ్డ నియోజకవర్గంలో కాదు కదా ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం కాకుండా వైసీపీ నాయకులు దీంట్లో చేసింది కూడా ఏమీ లేదు ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు వైసీపీ నాయకులు ఇప్పుడేదో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం అంతా మళ్ళీ తిరుగుతామని చెప్పి మాట్లాడుతున్నారు పొరపాటున కూడా పని చేయకండి జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున మళ్ళీ మీరు పాదయాత్ర అని చెప్పి రాష్ట్రంలో మళ్ళీ తిరిగితే మిమ్మల్ని తరిమి కొట్టడానికి మేమందరం ఎవరు కూడా ముందుకు రాము ప్రజలే మిమ్మల్ని బయటికి తరిమేసేదానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు రాష్ట్రాన్ని నాశనం లేపింది మీరు రాష్ట్రాన్ని అప్పులు పాలన చేసింది మీరు పరిశ్రమలు రాకుండా చేసింది మీరు ఉద్యోగాలు రాకుండా చేసింది మీరు ఈరోజు ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది వైసీపీ నాయకులు మళ్లీ మీరు తిరుగుతామంటే మాత్రం ప్రజలు ఊరుకోరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఎప్పుడు బయట తిరిగినా ఎవరో ఒకరు బలవుతున్నారు మీరు ఎప్పుడు బయటకు వచ్చినా మీ కార్యకర్తనే మీరు బలి తీసుకుంటున్నారు ఎందుకు మీరు తిరగడము ఎందుకు మీరు కేసులు ఎప్పించుకోవడం అని చెప్పి మేము కూడా ఒక సలహా చెప్తూ దయచేసి మీరు అటువంటి కార్యక్రమాలు లేదంటే మానుకు నిల్లల్లో కూర్చోవాలని చెప్పి మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారని చెప్పి ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టినారు మీరు మీ నియోజకవర్గాలు మీరు ఎమ్మెల్యేలుగా పనిచేయడమే గొప్ప అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు కాబట్టి మీరు దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది మరొకసారి తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం చేసే కార్యక్రమాలను అడ్డు పన్నా లేకపోతే మహిళల గురించి తప్పుగా మీరు మాట్లాడినా ఈ ప్రభుత్వం సహించదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తూ వైసీపీ నాయకులు మీరు మేం చేసే మంచి కార్యక్రమాలు చెప్పుకోకపోయినా పర్వాలేదు మీరు మమ్మల్ని సభాషణ అనకపోయినా పర్వాలేదు కానీ మేం చేసే పనులకి మీరు వస్తే మాత్రము తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్రీశైలంకి వచ్చి తెలుగు గంగ నీళ్లు వదిలినందుకు మరొకసారి రాయలసీమ ప్రాంతంలో ఉన్న రైతులందరి తరపు నుంచి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము